ఓ పరాన్నజీవి పెట్టిన పార్టీకి పదేళ్లు నిండాయి. దశాబ్ద కాలంలో ఈ పరాన్నజీవి మరో పరాన్నజీవితో బహిరంగంగా కొన్నేళ్లు, దొంగచాటుగా మరికొన్నేళ్లు ఆధారపడి జీవించిందే తప్ప సొంతంగా తన కాళ్లపై తాను నిలబడింది లేదు. ఆ పరాన్నజీవి పేరు పవన్ కళ్యాణ్. పదేళ్ల ప్రస్థానంలో ఈ పరాన్నజీవి సాధించింది ఏంటో తెలుసా? టీడీపీతో పొత్తు, బీజేపీతో పొత్తు, సిపిఐతో పొత్తు, సిపిఎంతో పొత్తు, బీఎస్పీతో పొత్తు, తిరిగి మళ్లీ బీజేపీతో పొత్తు, రేపో మాపో టీడీపీతో అధికారికంగా మరోసారి పొత్తు. ఒక్కటి మాత్రం నిజం, ఇది సొంతంగా తన కాళ్లపై తాను నిలబడే పార్టీ కాదు. దానికి ఆత్మ గౌరవం లేదు. పొలిటికల్ మార్కెట్లో అందుబాటులో ఉంచిన గ్లాస్లో ఎవడైనా టీ తాగేయొచ్చు. ఇలా అన్ని పార్టీలు ఒకదాని తరువాత ఒకటి టీ తాగేస్తుంటే గ్లాసు కడిగేదెవరు? పదేళ్ల ప్రస్థానంలో మిగిలింది చివరికి ఎంగిలి గ్లాసే. సార్ పవన్ కళ్యాణ్ గారు, నీ సైనికుల ఆత్మ గౌరవాన్ని ఇంతలా దిగజారుస్తున్నారు. ఏంటి సార్ ఇది? వారి అభిమానాన్ని ఎంగిలి గ్లాస్ కడగడానికి ఉపయోగిస్తున్నారు. ఏంటి సార్ ఇది? వారి బలహీనతను బాబుకు ఊడిగం చేయడానికి ఉపయోగిస్తున్నారు. ఏంటి సార్ ఇది? వారిని సైనికుల్లా కాకుండా పల్లకీలు మోసే కూలీలుగా తయారు చేశారు. ఏంటి సార్ ఇది? ఈ పదేళ్లలో మీ పార్టీ కార్యాలయం గోడలకు పెయింట్ మార్చినట్లు పార్టీలను, పొత్తులను మార్చేశారు. ఏంటి సార్ ఇది?